Hello friends, welcome back to our channel. ఐదవ శతాబ్దం నుంచి దాదాపుగా రెండు వేల ఐదు వందల ఏళ్ల నుంచి సంస్కృత భాష పండితులకు సమస్యగా ఉన్న వ్యాకరణ సమస్యను ఓ ఇరవై ఏడేళ్ల యువకుడు పరిష్కరించాడు. ఈ సమస్యకు సంబంధించిన తన థీసిస్ను ప్రచురించాడు. రిషిరాజ్ పోపట్ కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో పీహెచ్డీ చేస్తున్నాడు. Discovering the algorithm for rule conflict resolution in Ashtadhyayi అనే పేరుతో పాణిని బోధించిన రూల్ని డీకోడ్ చేయడం ద్వారా రిషి ఈ ఘనత సాధించాడు. సంస్కృత భాషా శాస్త్ర పితామహుడిగా పాణిని పరిగణిస్తారు. పలువురు సంస్కృత నిపుణులు దీన్ని విప్లవాత్మకమైనదిగా భావించారు. ఈ వ్యాకరణ సమస్యను పరిష్కరించినందుకు ఆనందంగా ఉందని రిషిరాజ్ పోపట్ అన్నారు. తొమ్మిది నెలలుగా దీన్ని ఛేదించేందుకు ప్రయత్నించానని, ఒకానొక సమయం దీని నుంచి తప్పుకుందాం అని అనుకున్నానని అన్నాడు. అయితే కేవలం పది నిమిషాల వ్యవధిలోనే దీన్ని పరిష్కరించేందుకు మార్గం దొరికిందని అన్నారు. రిషి ఆవిష్కరణలో ఇప్పుడు ఏదైనా సంస్కృత పదాలను రూపొందించడం సాధ్యమవుతుంది. మిలియన్ల కొద్దీ వ్యాకరణ పరంగా సరైన పదాలను నిర్మించడం సాధ్యమవుతుంది. పాణిని రచించిన అష్టాధ్యాయిలో నాలుగు వేల నియమాలు వివరించబడ్డాయి. దీన్ని క్రీస్తు పూర్వం ఐదు వందల్లో రచించారు. శతాబ్దాలుగా పండితులను కలవరపెడుతున్న సమస్యలను నా విద్యార్థి రిషి సాధించాడని Raj Popat P H D supervisor professor Vincenzo Vergiani అన్నారు. సంస్కృతం ప్రపంచంలోని చాలా భాషలకు మూలం. యూరోప్లోని చాలా భాషలకు సంస్కృతమే మూలం. ఇండో యూరోపియన్ భాషగా సంస్కృతాన్ని భావిస్తూ ఉంటారు. ప్రస్తుతం దేశంలో కేవలం ఇరవై ఐదు వేల మంది మాత్రమే సంస్కృతం మాట్లాడుతున్నారు. సంస్కృతం దైవ భాష, తాత్వికమైనది, ఎంతో లోతైనది. చిన్న మాటల్లోనే ఎంతో అర్థాన్ని ఇస్తుంది. అన్ని భాషలు సంస్కృత భాష నుంచి వచ్చాయని చెబుతూ ఉంటారు. భాషగా పూజిస్తారు. సంస్కృతంలోనే పచ్చబొట్లు వేయించుకుంటారు. అలాంటి సంస్కృత భాషలో కొన్ని అద్భుతమైన పదబంధాలు ఉన్నాయి. మీలో ఆత్మవిశ్వాసం తగ్గినప్పుడు, మీపై మీకు నమ్మకం లేనప్పుడు వీటిని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. వాటి అర్థాలను తెలుసుకోండి. మీలో కొత్త ఉత్సాహం వస్తుంది. మీపై మీకు నమ్మకం కలుగుతుంది. వ్యాఖ్యాన్ని అర్థం మిమ్మల్ని మీరే ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళాలి అని. ఇది వ్యక్తులు తమకు తామే సహాయం చేసుకోవాలని చెప్పేది. ఎదుటివారి సహాయం కోసం వేచి చూస్తే సమయం గడిచిపోతుంది. కాబట్టి మిమ్మల్ని మీరే కాపాడుకోండి అని వివరిస్తుంది. ఇది భగవద్గీతలో ఉండే వాక్యం. నేను ఒక యోధుణ్ణి అని అర్థం. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా అవసరమైన ధైర్యాన్ని పొందడానికి మీరు పదే పదే అహమస్మి యోధ అనుకుంటే ఉండాలి. ఇది మీలో బలమైన సంకల్పాన్ని, ధైర్యాన్ని అందిస్తుంది. ఇది మీకు ప్రేరణలా ఉపయోగపడుతుంది. మీరే యోధుడైనప్పుడు మీకు మరొకరి సాయం అవసరం లేదు. కాబట్టి మీలో స్ఫూర్తి నింపే ఇలాంటి వాక్యాలను తరచూ తలుచుకోవడం చాలా ముఖ్యం. భగవద్గీతలోని మరొక అందమైన సంస్కృత పదబంధం కర్మణ్యే వాధికారస్తే.
మీరు కర్తవ్యాన్ని నిర్వహించే హక్కు మాత్రమే మీకు ఉంది, దాని ఫలితాన్ని ఆశించకూడదు అని అర్థం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.